Hi viewers, Jaganmohan Reddy మీద గులకరాయితో దాడి జరిగింది జరిగిందని అనుకుందాం. కట్టుకట్టారు, ఆ కుట్లు కూడా ఏం కనిపించలేదు అని అనుకున్నాం మనం, ఎందుకంటే దాడి జరిగింది అనుకుందాం. చీకట్లో పోలీసులే కరెంట్ ఆపిచ్చి ఆ చీకట్లో ఎవడో విసిరితే రాయి, అది హత్యాయత్నం అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగ్లతో సాక్షిలో రాశారు. అదేమంటే మొన్న ఆమె భారతి మా సాక్షి అసలు అబద్ధమే రాదు, మేము నిజాలే చెప్తామని చెప్పేసి ఆమె. దాన్ని ఇంకా Sharmila మాట్లాడుతుంది, గులకరాయితో ఎవడో చీకట్లో కొడితే అది మీకు హత్యాయత్నం అయితే దారుణతి దారుణంగా గొడ్డలతో వివేకానంద రెడ్డిని అతి ఘోరంగా చంపారే, తల పగిలి లోపల నుంచి ఎముకలేంటి మెదడు కూడా బయటపడింది, అది మీకు హత్య కాదు గుండెపోట్లా కనిపించిందా? కడప నుంచి మీకు ఫోన్ చేసి చెప్పింది ఎవడు? మీకు అది గుండెపోటు అసలు ఎలా తెలుసు? అది గుండెపోటు, గులకరాయి పెట్టోడు కొట్టిందేమన్నా హత్యాయత్నం. ఇదే మీ పేపరు, ఇదే మీ పత్రిక, ఇంతే కదా మీరు అని చెప్పేసి Sharmila మాట్లాడిన విధానం సింప్లీ సూపర్. తర్వాత వీడియో అటాచ్ చేసి చూడండి. ఇక అన్నిటికీ మించి మెయిన్గా ఆమె భారతిరెడ్డి కడపలో ప్రచారం చేస్తా, ఇక్కడ ఉన్నది వైసీపీ సింగిల్ ప్లేయర్ అంతే, మిగతా ఎవరికి ఛాన్స్ లేదు అని ఆమె అంటే దానికి సంబంధించి Sharmila మరలా కౌంటర్ డైలాగ్ సూపర్. ఇదైతే ఏమని అంతే, ఎవరు ఉండొద్దు, మీకు రెండు అపోనెంట్లు ఉన్నారంటే గొడ్డలు పట్టుకుని వెళ్ళండి, నరికేసేయండి, చంపేసేయండి. వివేకానంద అలాగే చేశారు. సో అంతే, ఎవరు ఉండొద్దు, ఏమ్మా గొడ్డలు పట్టుకొని వెళ్ళిపో భారతి, చంపేసేయండి, లేపేసేయండి మీరే, ఇంకా ఇది ప్రజాస్వామ్యం అంటూ ఆమె ఇస్తున్న కౌంటర్ చూస్తూ ఉంటే అవినాష్ రెడ్డిని ఏ రకం మీరు సపోర్ట్ చేస్తున్నారు అంతా చూస్తూనే ఉన్నారు. అవినాష్ రెడ్డికి మీకు ఫోన్ కాల్స్ ఎలా నడుచున్నాయి ఏంటి, వివేకానంద రెడ్డిని చంపిన రోజు అన్నట్టుగా సునీత్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చున్నారు. ఇవన్నీ చూస్తున్న నాకు రేపు ఎన్నికలైన తర్వాత గవర్నమెంట్ మారితే ఫస్ట్ వివేకానంద రెడ్డి కేసు సంబంధించి సిబిఐ వాళ్ళు విచారణ చేసేది భారత్ అని చెప్పేసి నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే సునీతారెడ్డి చెప్తున్నా, ఇక్కడ Sharmila చెప్తున్నా, ఈ గొడ్డలి గొడ్డలి అంటున్నప్పుడు కానీ అవినాష్ రెడ్డికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు కానీ అంతా భారత్ రెడ్డికి తెలిసే జరిగింది, ఆమెకు తెలిసే జరిగింది అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. భారత్ రెడ్డిని వెళ్ళి గొడ్డలతో అందరం చంపేయమని నేను Sharmila అనటం కానీ, భారత్ రెడ్డికి అంతా తెలిసే జరిగింది ఆమె విచారించాలని చెప్పేసి సునీత రెడ్డి అనటం కానీ, కాల్ రికార్డ్స్ కాకుండా జస్ట్ కాల్ లిస్టుకు సంబంధించి ఆమె చెప్తున్న విధానం కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆమెను విచారిస్తారని నాకు అనిపిస్తుంది. ఆ విచారణలో ఆమె దగ్గర తప్పు ఏదైనా ఉందని తేలితే మేబీ జైలు కూడా వెళ్ళక తప్పదేమో. బట్ ఇదంతా ఎవరి చేతిలో ఉంది ఏంటి అంటే ప్రజల చేతుల్లో ఉంది. అధికారంలోని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కోర్టుల నుంచి ఎగ్జామ్షన్ పొందుతూ విచారణ ఇన్నాళ్ళు పరిపాలన సాగించుకుంటా పోయినాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన భార్య భారతిరెడ్డికి సంబంధించి కూడా ఏదైనా ఇష్యూస్ కనుక ఉంటే ఏదో ఒక విధంగా చట్టంలో లొసుగులు వాడో వాళ్ళు కూడా అధికారాన్ని వాడో ఆమెకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు. ఇన్ కేస్ వాళ్ళకైనా ప్రతిపక్షం అనుకున్నట్టయితే ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ కానీ కవిత కానీ కేటీఆర్కి సంబంధించి ఇష్యూస్ ఎలాగైతే బయటకు వస్తూ ఉన్నాయో అలా రేపు రోజు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ సంబంధించిన ఇష్యూస్ కూడా బయటకు వస్తాయి. అప్పుడు Sharmila ఇంకా కొన్ని విషయాలు చెప్పే ఛాన్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఇంటి గుట్టు వాళ్ళకి మాత్రం తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు కాబట్టి. సో ఫైనల్లీ ఈ Sharmila చెప్తున్నటువంటి హత్యాయత్నం అంటే ఏంటి, గులకరాయితో డ్రామా అంటే ఏంటి, నెక్స్ట్ అటాచ్ చేస్తాం చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారికి తలకి మొన్న ఒక రాయి తగిలి చిన్న గాయమైంది చూసారమ్మా. ఒక రాయి తగిలి జగన్మోహన్ రెడ్డి గారి తలకు గాయమైతే దాన్ని సాక్షి పేపర్ లో హత్యాయత్నం హత్యాయత్నం అని ఒక బ్యానర్ వేశారు. అంటే ఒక రాయితో ఒకడు హత్య చేయాలని చూశాడట. అది కూడా ఒక కుర్రోడు. బుల్లెట్ తో కాల్చడం కాదు, గురి చూసి కాల్చడం కాదు, ఒక రాయితో ఒక కుర్రోడు హత్య చేయాలని చూశాడట. దానికి హత్యాయత్నం అని పెద్ద బ్యానర్ ఐటమ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఒక రాయితో కొడితే మీకు అది హత్యాయత్నం లాగా కనిపించింది. అదే వివేకానంద రెడ్డి గారిని ఏడు సార్లు గొడ్డలితో నరికి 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 చంపితే ఆయన తలలో ఎముకలు కనిపిస్తున్నాయి, ఆయన మెదడు బయటికి వచ్చింది. అలాంటిది మీకు హార్ట్ అటాక్ లాగా ఎందుకు కనిపించింది? అది హార్ట్ అటాక్ అని ఎందుకు ప్రచారం చేసింది సాక్షి? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.